Hi friends, welcome to our channel Swechithmedia. Icon star AlluArjun star director Atlee కాంబినేషన్లో రాబోతున్న సినిమాపై బన్నీ ఫ్యాన్స్ భారీ అంచనాలతో ఎదురు చూస్తున్నారు. తాజా అప్డేట్ ప్రకారం ఈ సినిమా కోసం atlee ఒక లాంగ్ షెడ్యూల్ ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. ఇక ఈ షెడ్యూల్ కోసం రామోజీ ఫిలిం సిటీలో భారీ సెట్ని కూడా వేశారని సమాచారం. ఈ లాంగ్ షెడ్యూల్లో allu arjun పై పవర్ఫుల్ యాక్షన్ సీన్స్తో పాటు ఒక ప్రత్యేకమైన సాంగ్స్ కూడా షూట్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు atlee రాసిన స్క్రిప్ట్లన్నింటిలో ఈ సినిమా స్క్రిప్ట్ చాలా డిఫరెంట్గా ఉండబోతుందని సమాచారం. మరోవైపు సినిమాపై బన్నీ ఫ్యాన్స్ భారీ హోప్స్ పెట్టుకున్నారు. ఇక హీరోయిన్ల విషయానికి వస్తే సినిమాలో DeepikaPadukone, mrunalthakur మరియు janhvi kapoor అలాగే Rashmikamandanna కీలక పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తుంది. మాఫియా బ్యాక్డ్రాప్ లో ఒక డాన్ చుట్టూ తిరిగే కథగా ఈ సినిమా తెరకెక్కుతున్నట్లు సమాచారం. ఈ భారీ ప్రాజెక్టును సన్ పిక్చర్ వారు నిర్మిస్తుండగా ఈ సినిమాకు atlee ప్రత్యేకంగా గెస్ట్ రోల్స్ కూడా డిజైన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి బన్నీ atlee సినిమా ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారుతుంది. Icon star AlluArjun star director Atlee కాంబినేషన్లో రాబోతున్న సినిమాపై బన్నీ ఫ్యాన్స్ భారీ అంచనాలతో ఎదురు చూస్తున్నారు. తాజా అప్డేట్ ప్రకారం ఈ సినిమా కోసం atlee ఒక లాంగ్ షెడ్యూల్ ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. ఇక ఈ షెడ్యూల్ కోసం రామోజీ ఫిలిం సిటీలో భారీ సెట్ని కూడా వేశారని సమాచారం. ఈ లాంగ్ షెడ్యూల్లో allu arjun పై పవర్ఫుల్ యాక్షన్ సీన్స్తో పాటు ఒక ప్రత్యేకమైన సాంగ్స్ కూడా షూట్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు atlee రాసిన స్క్రిప్ట్లన్నింటిలో ఈ సినిమా స్క్రిప్ట్ చాలా డిఫరెంట్గా ఉండబోతుందని సమాచారం. మరోవైపు సినిమాపై బన్నీ ఫ్యాన్స్ భారీ హోప్స్ పెట్టుకున్నారు. ఇక హీరోయిన్ల విషయానికి వస్తే సినిమాలో DeepikaPadukone, mrunalthakur మరియు janhvi kapoor అలాగే Rashmikamandanna కీలక పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తుంది. మాఫియా బ్యాక్డ్రాప్ లో ఒక డాన్ చుట్టూ తిరిగే కథగా ఈ సినిమా తెరకెక్కుతున్నట్లు సమాచారం. ఈ భారీ ప్రాజెక్టును సన్ పిక్చర్ వారు నిర్మిస్తుండగా ఈ సినిమాకు atlee ప్రత్యేకంగా గెస్ట్ రోల్స్ కూడా డిజైన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి బన్నీ atlee సినిమా ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారుతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.